కాకినాడ జిల్లా ఏలేశ్వరం పట్టణంలో జెవిఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దేవి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభించారు. 15 ఏళ్లుగా ఏలేశ్వరం పట్టణం లింగవరం కాలనీలో జువ్విన వీర్రాజు, వీర రాఘవమ్మ దంపతుల చేతుల మీదుగా ప్రజల సహకారంతో దేవి నవరాత్రి మహోత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. అమ్మవారి విగ్రహాన్ని భక్తులు నడుమ కోలాహలంగా పట్టణ పురవీధుల్లో ఊరేగింపు చేపట్టారు. అనంతరం మండపంలో వేద పండితుల ప్రత్యేక పూజలతో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ జరిపారు. ఈ సందర్భంగా జువ్విన వీర్రాజు, వీర రాఘవమ్మ దంపతులు మాట్లాడుతూ గత 15 ఏళ్లుగా ఈ లింగవరం కాలనీలో గ్రామస్తుల సహకారంతో దుర్గమ్మ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నవరాత్రులు 9 రోజులు ప్రత్యేక పూజలు చేపడుతున్నామన్నారు. ఇదే కాలనీ వాసులతో సాంస్కృతిక కార్యక్రమాలైన కోలాటం, భజన సంకీర్తనలు తదితర కార్యక్రమాలు నిర్వహించినట్టు తెలిపారు. ప్రతిరోజు కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయని, కావున భక్తులు వినియోగించుకోవాలని కోరారు. నవరాత్రుల్లో రోజుకు అలంకారంతో 9 రోజులు ప్రత్యేక పూజలు చేపట్టనున్నామని, 15 ఏళ్లుగా ఈ అమ్మవారికి పూజలు మా చేతుల మీదుగా జరగడం మా పూర్వజన్మ సుకృతమని జెవిఆర్ ట్రస్ట్ సభ్యులు వీర్రాజు, వీర్రాఘవమ్మ దంపతులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య, నాయకులు బదిరెడ్డి వెంకన్నబాబు, సామంతుల సూర్యకుమార్, వాగు బలరాం, సకిరెడ్డి బుజ్జి, సామంతుల ఫణి, పలువురు ప్రముఖులు, భక్తులు పాల్గొన్నారు.
అదృష్టంగా భావిస్తూ అమ్మవారిని చక్కగా కొలుస్తున్నాం. మరి ఈ 15 సంవత్సరాల నుంచి ఎంతో చక్కగా రంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి ఇంత చక్కగా ప్రోగ్రాం చేయడానికి మాకు సహకరిస్తున్నటువంటి మా లింగవరం కాలనీ 50 మంది ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అలాగే మరి అధికారులకు, అలాగే నాయకులకు, ఆ కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అలాగే మరి మా దుర్గమ్మ అమ్మవారు మీరు చెప్పుకోవాలంటే 15 సంవత్సరాలు బట్టి మరి మా చేతుల మీదే జరగడం, ఒక్కరోజు కూడా ఒక్క సంవత్సరం కూడా ఆగకుండా 15 సంవత్సరాలు జరగడం, మరి ప్రతిరోజు కూడా కుంకుమ పూజలు జరగడం, మరి ప్రతిరోజు కూడా సాయంత్రం 8 గంటల నుంచి చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు జరగటం, ఇవన్నీ కూడా మా చేతుల మీద జరుగుతున్నట్టుకు మేము చాలా సంతోషిస్తున్నాం. జై భవాని, జై జై భవాని.
జై జయ దుర్గా. హిందూ భక్తకోటికి శరన్నవరాత్రి ప్రారంభ శుభాకాంక్షలు. ఏలేశ్వరం నగర పంచాయతీ లింగవరం కాలనీ మెయిన్ రోడ్లో 15 సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ దేవీ నవరాత్రి ఉత్సవాలకు సహకరిస్తున్న మా కాలనీ ప్రజలందరికీ మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇలా జరగడానికి ప్రతి ఒక్కరూ తోడ్పడబడుతున్నారు. ఈ సహకరించిన పత్రికా సోదరులకు, సోషల్ మీడియా సభ్యులకు, నాయకులకు, ప్రజలకు, అనుబంధ విభాగ సభ్యులకు అందరికీ కూడా మా కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఉదయం అమ్మవారికి ప్రతిష్టాపన అనంతరం కుంకుమ పూజలు, నవవర్ణార్చన, లక్ష కుంకుమార్చన, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా కోలాటం మా కాలనీ బృందం చేనే, భజన కార్యక్రమం అది కూడా మా కాలనీ బృందంతోనే, ఇంకా దీపాలంకరణ సేవ, బోనాల ఉత్సవం, వెంకన్నబాబు పాట, ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఈ కాలనీ సభ్యులందరితోనూ మేము వీళ్ళందరి సహాయ సహకారాలతో మా చేతుల మీదుగా మేము చేయడం మాకు ఈ దుర్గమ్మ ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మన హిందూ బంధువులందరూ ఎన్నో చేయాలని, ఇలాగే ప్రతి ఒక్కరూ మాకు సహాయ సహకారాలు అందించి మీ అందరి దీవెనలు మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై దుర్గా భవానీ మాతాకు.